హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Akshara kitchen and vlogs. ఇవాళ వీడియో వచ్చేసి బ్రెడ్తో breadamlet ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. దీనికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ముందుగా బౌల్లో రెండు ఎగ్ మిక్స్ని వేసుకొని అందులో టేస్ట్కు తగినట్లుగా ఉప్పుని, కారాన్ని, పించ్ ఆఫ్ పసుపుని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ లేదా గీని యాడ్ చేసుకొని వేడవ్వనివ్వాలి. తర్వాత బ్రెడ్ని తీసుకొని ఎగ్ మిక్స్లో డిప్ చేసి ప్యాన్ మీద వేసుకొని గీ వేసుకుంటూ రెండు వైపులా ఈవెన్గా టోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ టోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ ప్యాన్పై ఆయిల్ లేదా గీ యాడ్ చేసుకొని బ్రెడ్ని ఎగ్ మిక్స్లో డిప్ చేసి ప్యాన్పై వేసుకొని రెండు వైపులా ఈవెన్గా టోస్ట్ చేసుకోవాలి. దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటన్నిటిని కూడా ఎగ్ మిక్స్లో డిప్ చేసి ప్యాన్పై ఈవెన్గా టోస్ట్ చేసుకోవాలి. అంతేనండి, ఈవినింగ్ స్నాక్గా breadamlet రెడీ. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.